Welcome to D Y News.
Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Anna canteen ప్రారంభించారు. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం కూటమి బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి కొన్ని కారణాల వల్ల రాలేనందుకు ఈ రోజు కర్నూలు జిల్లా ఆదోనిలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, అలాగే జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ మల్లప్ప నాయక్, కూటమి నాయకులు ఉమాపతి ఆధ్వర్యంలో Anna canteen ప్రారంభించిన ఆదోని పురపాలక సంఘం కమిషనర్ మరియు సిబ్బంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు మీడియాతో మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ రెడ్డి, బత్తిని కుబేర్నాథ్, మాజీ ఫుడ్ కమిషనర్ గుడుసు కృష్ణమ్మ, మున్సిపల్ చైర్మన్ శాంతమ్మ, ఉమ్మి సలీం, అల్తాఫ్ హుస్సేన్, ఆరిఫ్ బాషా, మాజీ కౌన్సిలర్ తిమ్మప్ప తదితరులు పాల్గొన్నారు.
కడుపు నింపడానికి ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వేరే విషయాలు ఏం చేశాడో వేరే విషయాల గురించి మేము మాట్లాడడం, కానీ పేద ప్రజలు కడుపు కొట్టాడు కాబట్టి ఆ ఉసురు తగిలి ఆయన బంగాళాఖాతంలో కలిసిపోయాడు. ఆయన గురించి ఇంకా ఎక్కువగా మనం మాట్లాడుకోవడం కానీ వేస్ట్, ప్రజలు మర్చిపోయారు, మనం కానీ ఆయన మర్చిపోవడం మంచిది. మా ముఖ్యమంత్రి గారు చేస్తుండే అభివృద్ధి కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు, మా జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ బాబు గారు చేస్తుండే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ మూడు క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై రెండు క్యాంటీన్లు ఈరోజు ఓపెన్ ఓపెన్ అయింది, ప్రారంభించడం జరిగింది. గత పోయిన నెలలో మిగతా క్యాంటీన్లను ఏర్పాటైనవి. ఈ ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలియజేయడం ఏమంటే, ఈ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండే పాలసీని యావత్ భారతదేశంలో ప్రవేశపెడితే ప్రధానమంత్రి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ, ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలని కూటమి నాయకులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ తెలియజేస్తూ ఈ సందర్భంగా.